Rythu Bharosa, అదే వాళ్ళు మార్చి పెట్టినటువంటి పేరు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో కమలాపురం నియోజకవర్గంలో నిధులు జమ చేస్తున్నాడు అని చెప్పి ఈరోజు పత్రికల్లో వార్తలు రావడం జరిగింది. అయితే మొదటిగా మేము అడిగేది, చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి అనేక సందర్భాల్లో చెప్పినట్లుగా రైతుల పట్ల ఎప్పుడూ చిత్తశుద్ధి అనేటువంటిది ఉండదు, శూన్యం. రైతులని వాడుకుని వదిలేయడం, వాడుకోవడం అంటే ఎన్నికలప్పుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇవ్వడం, వాగ్దానాలు చేయడం, ఎన్నికలు పూర్తయిన తర్వాత వాటిని వదిలేయడం అనేటువంటిది చంద్రబాబు నాయుడికి ఆనవాయితీ. అందుకనే 2014 ఎన్నికల్లో రుణమాఫీ అని చెప్పి మోసం చేశాడు. 2024 ఎన్నికల్లో అన్నదాత సుఖీభవ పేరిట మోసం చేశాడు. మేము అడిగేటువంటి ఏ ప్రశ్నకు కూడా సరైనటువంటి సూటిగా సమాధానం చెప్పలేక మమ్మల్ని విమర్శించడం, తిట్టించడం, మా పైన దాడులు చేయడం, కార్యాలయాల మీద దాడులు చేయడం అనేటువంటిది తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఈరోజు ఆనవాయితీ అయిపోయింది. మేము అడిగేది మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, జూన్ 2024 నుంచి నేను సూపర్ 6 అమలు చేస్తానన్నటువంటి హామీ, అది గుర్తుందా, మర్చిపోయారా అనేటువంటిది మీరు స్పష్టం చేయండి అని అడుగుతున్నాం. ఇది దీనికి సంబంధించి మీరు ఇచ్చినటువంటి హామీ ఇక్కడ రాసి ఉండారు. జూన్ 2024 నుంచి ఇస్తామన్నారు. ఈ పక్క ఈ రైతుకి సంబంధించినటువంటి 20,000 రూపాయలు ఇస్తామని అన్నారు. సంవత్సరానికి 1,04,000 అన్నారు. 5 సంవత్సరాలకి 5,20,000 అన్నారు. ఈ జూన్ 2024 నుంచి మీరు ఇస్తానన్నటువంటి మాటకు మీరు కట్టుబడి ఉన్నారా, లేదు మేము మాట తప్పామని చెప్పి ఒప్పుకుంటున్నారా? దాని మీద లేకుండా మేము అన్నీ ఇచ్చేసామనంటే ఇది మేము అడిగేది. పాపం చంద్రబాబు నాయుడు మర్చిపోయాడా, మర్చిపోయినట్టుగా నటిస్తున్నాడా తెలియడం లేదు. వాళ్ళు చంద్రబాబు నాయుడు మర్చిపోయినా గుర్తు చేయడానికి మేమున్నాం. అదేవిధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతినిత్యం రైతులకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా మేము చంద్రబాబు నాయుడికి గుర్తు చేస్తూ ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. కాబట్టి మీరు చెప్పినటువంటి వాగ్దానాలే అనేక రకాలైనటువంటి ఇవన్నీ కూడా మీరు ఇచ్చినటువంటి జూన్ 2024 కల్లా ఇస్తానని చెప్పి చాలామందికి సంబంధించి మీరు ప్రమాణ పత్రాలు, మీరు దానికి సంబంధించి ఇచ్చినటువంటి గ్యారంటీలు, వాటికి సంబంధించినటువంటి కాగితాలు ఇవన్నీ. కాబట్టి వీటికి ఏం సమాధానం చెప్తారో చెప్పకుండా తొలి సంవత్సరం వీటికి సంబంధించి పూర్తిగా ఎగ్గొట్టారు. అంటే దాదాపుగా మీరు 53,58,000 మందికి చివరి సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ సంఖ్య పెరుగుతుంది తప్ప ఇప్పుడు తరిగిపోయేటువంటి పరిస్థితి ఉండదు. రైతులు కొంత భూమిని ఉంచుకుంటారు, కొంత భూమిని అమ్ముకుంటారు. కాబట్టి ఆ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మొదటి సంవత్సరానికి సంబంధించే 20,000 రూపాయలు ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా వేస్తానని చెప్పో దాని ప్రకారం 10,716 కోట్ల రూపాయలు వెయ్యాలి. అంటే ఈ 2 సంవత్సరాలకు సంబంధించి 21,432 కోట్ల రూపాయలు రైతులకు సంబంధించి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల ముందు హామీ ప్రకారం జమ చేయాల్సి ఉంటే మొదటి సంవత్సరం 10,716 రూపాయలు కానీ ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు. ఇది రెండో సంవత్సరం వచ్చేటప్పటికి మొత్తానికి దానికి సంబంధించినటువంటి సంఖ్య 46,85,000 మందికి కుదించారు. 53,58,000 మందికి ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా 46,85,000 మందికి కుదించి మొత్తానికి 14,000 మేము ఇస్తాము, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మా 14,000 వాటా 6,300 కోట్లు అని చెప్పి లెక్కగట్టి ఆ 6,300 కోట్లలో పోయినసారి ఒక 2,300 కోట్లు వేసినారు. రేపు చంద్రబాబు నాయుడు ఇస్తున్నది 2,300 కోట్ల రూపాయలు. అంటే మీరు ఏదైతే 21,432 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించి 4,600 కోట్ల రూపాయలు రేపు జమ పోయేటువంటి దానితో కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఎంత దారుణంగా వీళ్ళని మోసం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో 34,288 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద పెట్టుబడికి సంబంధించినటువంటి సహాయం అందించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు. అంటే ఈరోజు ఒక పక్క 7 లక్షల మందికి కోత విధించడం, 20,000 ఇస్తానని చెప్పి 14,000 ఇవ్వడం, ఆ 14,000కు సంబంధించి ఒక్క సంవత్సరం ఎగ్గొట్టేయడం, పూర్తిగా అసలు ఇవ్వకుండానే మోసం చేయడం, వీటన్నిటితో పాటు ఈ మధ్య ఏదైతే కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు గ్రామాల్లో అనేక రకాలైనటువంటి ఫిర్యాదులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా అందరికీ రైతు భరోసా వచ్చింది, ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ అనేటువంటిది మాకు రావడం లేదు అని చెప్పిన తర్వాత దాని మీద లోతుగా పరిశీలించాం, ఎందుకు రావడం లేదు, వాస్తవాలు ఏంటి అనేటువంటివి తెలుసుకోవాలి మాట్లాడే ముందు అని చెప్పి. దానికి సంబంధించి తొలి పాయింట్ కౌలు రైతులు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కౌలు రైతులకు సంబంధించి పూర్తిగా 13,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతుల చేతిలో పెడితే కౌలు రైతులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా మొదటి సంవత్సరం అందరికీ ఎగ్గొట్టారు. రెండో సంవత్సరం వచ్చేటప్పటికి మొదటి విడతలో కానీ రెండో విడతలో కానీ కౌలు రైతులకు మొండి చేయి చూపించాడు చంద్రబాబు. పాపం పవన్ కళ్యాణ్ ఆ రోజు ముసలి కన్నీరు గార్చారు, ఏమని, మేము కౌలు రైతులకు అన్యాయం జరిగిపోతుంది ఈ రాష్ట్రంలో, కౌలు రైతుల పక్కన నిలబడతామని చెప్పి పర్యటన చెప్పి కౌలు రైతులందరినీ పరామర్శించి వాళ్ళందరి యోగక్షేమాలు తెలుసుకుని వాళ్ళ సమస్యలన్నీ అడిగి తెలుసుకుని వాళ్ళందరితో తిరిగాడు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో ఏదైతే కౌలు రైతుల కోసం నేను పోరాడాను అన్నాడో ఆయన ఎందుకు ఈరోజు కౌలు రైతులకు అన్యాయం జరుగుతుంటే చంద్రబాబు కౌలు రైతులను మోసం చేస్తుంటే ప్రశ్నించలేకపోతున్నాడు అనేటువంటిది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రైతులకి. రెండవది, ఈరోజు వెబ్ల్యాండ్, నాన్ వెబ్ల్యాండ్ అని ఉన్నది. అంటే ఏదైతే రైతులకు సంబంధించినటువంటి భూమి వివరాలు ఉన్నాయో అవన్నీ వెబ్ల్యాండ్లో నమోదవుతాయి. ఆ వెబ్ల్యాండ్లో నమోదైనటువంటి వివరాలకు మాత్రమే అన్నదాత సుఖీభవ వేస్తున్నాడు. నాన్ వెబ్ల్యాండ్ దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్ సాఫ్ట్వేర్ క్రియేట్ చేసి, నాన్ వెబ్ల్యాండ్ అంటే ఏంది? రైతుల ఆధీనంలో ఉన్నటువంటి భూములు. రైతులకు దాని మీద కొన్ని చెరువు పోరంబోకులు ఉంటాయి, కొన్ని అబాండెంట్ అంటే ఇరిగేషన్ సిస్టమ్ డెవలప్ అయిన తర్వాత కాలువల ద్వారా రిజర్వాయర్ నుంచి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి చెరువుల ద్వారా నీరు సరఫరా చేయాల్సినటువంటి అవసరం లేనప్పుడు ఆ చెరువులన్నింటిని కూడా మాగాణి భూముల కింద మార్చుకున్నారు రైతులు. నేనున్నప్పుడు సర్వేపల్లిలో కామినేని చెరువు అని చెప్పి 600 ఎకరాలకు సంబంధించి రైతులకు పట్టాలు ఇచ్చి 600 ఎకరాలకు కూడా నాన్ వెబ్ల్యాండ్, ల్యాండ్ వెబ్ల్యాండ్లో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా అందించడం జరిగింది. కాబట్టి ఈ నాన్ వెబ్ల్యాండ్ ఏదైతే ఉందో దానికి జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్గా ఒక సాఫ్ట్వేర్ క్రియేట్ చేసి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ నాన్ వెబ్ల్యాండ్ అనేటువంటిది పూర్తిగా తొలగించేశారు. ఇంకొకటి, ఎవరన్నా చనిపోతే డెత్కు సంబంధించి వారసుడికి సపరేట్ మాడ్యూల్ ఉండేది. ఈ రైతు చనిపోయాడంటే ఆ కుటుంబంలో ఎవరిని పెట్టమంటామని చెప్పి ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ప్రకారం వాళ్ళు ఎవరిని కోరుకుంటే వాళ్ళకి ఆ వారసులకి ఒకరికి రైతు భరోసా అందించేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆ డెత్ కేసెస్కి సంబంధించి పూర్తిగా ఆ మాడ్యూల్, ఆ సాఫ్ట్వేరే లేకుండా చేశారు. వీటన్నిటితో పాటు రీసర్వే పేరుతో, రీసర్వేతో ఈరోజు వాటికి సంబంధించినటువంటి వెబ్ల్యాండ్ ఏదైతే అది హైడ్ అయిపోతుంది. ఎందుకంటే ముందు రీసర్వేలో మీరు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆర్ఓఆర్ అయ్యేదాకా తహసీల్దార్ లాగిను, ఆర్డీఓ లాగిను, జేసీ లాగిను, సిఎల్ఆర్ లాగిన దాకా పోతుంది. వాళ్ళు కొట్టగానే pending with tahsildar, pending with RDO, pending with joint collector అని వచ్చింది. అంటే రైతులకు సంబంధించి రీసర్వే జరిగినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో అవి ఫైనల్ నోటిఫికేషన్ అయ్యి ఆర్ఓఆర్ అయ్యేంత వరకు వాటికి సంబంధించి ఈరోజు పాపం ఆ రైతు ఈరోజు అన్నదాత సుఖీభవపడేటువంటి పరిస్థితులు లేవు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.